ప్రభుయేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 35వ అధ్యాయము 27 వచనము. నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకుని క్షేమము చూసి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుగుదురు. ఇక్కడ దావీదు గారి యొక్క క్షేమమును చూసేటువంటి వారు, దావీదు గారి యొక్క యోగక్షేమముల గురించి ఆలోచించేటువంటి వారు, తన గురించి ఎవరైతే ఆనందముగా ఉంటారో వారు ఉత్సాహధ్వని చేసి దేవుని ఘనపరిచేటువంటి వారుగా ఉంటారు అని సెలవిస్తున్నటువంటి మాటలు. అంటే తన ఎడల కొంతమంది శత్రువులుగా ఉన్నటువంటి వారు, తను గుర్తెరగలేనటువంటి వారు, తన మీద పొంచి ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారు దావీదుకు క్షేమము లేనటువంటి వారుగా ఉన్నారు. దావీదును చూసి అసహాయపడేటువంటి వారు, దావీదును చూసి చంపాలనుకున్నటువంటి వారు, దావీదును చూసి వారు అనేక రకాలుగా మనము నోటి ద్వారాగా అతని గాయపరచాలి అని అనుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు అని ఈ అధ్యాయంలో మనకు దావీదు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. చూడండి, 35వ అధ్యాయంలో 3వ వచనంలో, ఈ ఈట తీసి నన్ను తరుమువారు అడ్డగింపుము. ఈట తీసి తరుముతున్నారు దావీదు గారిని. సౌలు సొంత మామే తరుముతున్నటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఈ రోజుల్లో కుటుంబంలోనే శత్రువులు కలిగినటువంటి వారుగా ఉంటారు, యోగక్షేమాలు పట్టించుకోలేనటువంటి వారుగా ఉంటారు. మామ సౌలు తన మామ ఈట తీసి తరుముతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇంకా అనేక మంది గుర్తు తెలియనటువంటి వారుగా ఉన్నారంట. చూడండి, 15వ వచనంలో, నేను కూలి ఉండుట చూసి వారు సంతోషించి గుంపు కూడిరి, నీచులను నేను ఎరుగుని వారును నా మీదకి కూడి వచ్చి మానక నన్ను నిందించిరి. నేను గుర్తెరుగులేనటువంటి వారు చాలామంది ఉన్నారు. నీచులు నా మీద తిరుగుబాటు చేసేటువంటి వారు నా మీదకి కూడి వచ్చి నన్ను నిందించేటువంటి వారుగా ఉన్నారు. నా క్షేమము చూసేటువంటి వారు ఎవరు లేరు, నన్ను పట్టించుకునేటువంటి వారు ఎవరు లేరు. కానీ నా క్షేమము చూసి సంతోషముగా ఉన్నటువంటి వారు, ఆనందముగా ఉన్నటువంటి వారు, తన సేవకుని యొక్క క్షేమము చూసి ఉన్నటువంటి వారు దేవుని ఘనపరచబడుదురు, దేవుని ఘనపరుస్తారు అని దేవుని వాక్యం ఇక్కడ దావీదు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. చూడండి, ఇంకా దావీదు గారి యొక్క జీవితంలో 4వ వచనంలో, నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక, నాకు కీడు చేయ ఆలోచించువారు వెనుకకు మళ్ళింపబడి లజ్జబడుదురుగాక, యెహోవా దూత వారిని పారద్రోలునుగాక వారు గాలికి కొట్టుకొని పొట్టు వలె నుందురుగాక. యెహోవా దూత వారిని తరుమునుగాక. వారి త్రోవ చీకటి అయి జారుడుగా ఉండునుగాక. నన్ను పట్టుకొని వలనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వల నొడ్డిరి. నా ప్రాణము తీయవలనని నిర్నిమిత్తముగా గుంట తవిరి. వారికి తెలియకుండా చేటు వారి మీదకి వచ్చునుగాక. దాని ఒడిల వలలో తానే చిక్కబడునుగాక. వాడు ఆ చోటలోనే పడునుగాక. దావీదు గారు ఎవరు తీసుకున్నటువంటి గుంటలో వారే పడతారు. నన్ను తరుముతూ ఉన్నారు, నన్ను అనేక రకాలుగా అవమానముగా, నిందగా, అనేక రకాలుగా నా మీద అపహాస్పదంగా చేస్తూ ఉన్నారు అని దావీదు గారు తన మాటలను వెల్లడి చేస్తున్నారు. కాకపోతే చివరికి ఏమంటున్నాడంటే, ఎవరు తీసుకున్నటువంటి గుంటలో వారే పడతారు, వారే నాశనమైపోతారు, వారే ఈ లోకంలో ఉండకుండా వెళ్ళిపోతాడు. యెహోవా దూత వారిని పారగొట్టును. యెహోవా దూత వారిని పారగొట్టును. యెహోవా దూత అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు తోడుగా ఉంటాడు. దావీదుకు తోడుగా ఉన్నాడు. దావీదుకు ఏమీ కాకుండా క్షేమము, భద్రత, అభివృద్ధి, ఆశీర్వాదము, దేవుని కృప నిత్యము దావీదు గారికి తోడుగా ఉన్నది. దావీదు గారు యెహోవా దూత అలాగా తోడుగా ఉంచుతూ వచ్చినాడు దేవుడు. కాబట్టి మన యొక్క శత్రువులను చూసి మనం భయపడక్కర్లేదండి. అవమానము, వారు అనేక రకాలుగా నిందలు, అనేక రకాలుగా గుంటలు తవ్వేటువంటి వారుగా ఉంటారు. కీడు పన్నాగాలు, కుట్రలు, కుతంత్రాలు చేసేటువంటి వారుగా ఉంటారు. కానీ దేవుడు వారు చేసినటువంటి పనులు వారి నెత్తి మీదకే వస్తాయి. వారు తీసుకున్నటువంటి గుంటలోకి వారే పడిపోతారు అని దేవుని వాక్యం మనం చూస్తూ ఉన్నాముగా. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తుతాడో అది కొయ్యక తప్పదు. మనుషుడు ఏది విత్తుతాడో అది కొయ్యక తప్పడు. ప్రభా, నన్ను కనికరించు, కాపాడు, భద్రపరచు అని తన క్షేమము గురించి ప్రార్థన చేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ దావీదు గారు ఇంకా చూస్తే, ఆయన రక్షణ బట్టి నేను సంతోషించుచున్నాను. యెహోవా, నీ వంటి వాడు ఎవడు? మించిన బలము గల వారి చేతుల నుంచి దీనులను, దోచుకున్న వారి చేతుల నుంచి దీనులను, దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనుచున్నవి. చూడండి, లోకంలో దోచుకునేటువంటి వారు చాలామంది ఉన్నారు. నా ఎముకలు ఇప్పుడు హర్షిస్తూ ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి రక్షణ బట్టి నేను ఆనందముగా ఉన్నాను, సంతోషముగా ఉన్నాను అని చెబుతున్నటువంటి మాటలు. దోచుకున్న వారి చేతి నుంచి దీనులను, దరిద్రులను విడిపించువాడు నీవే. నీ వంటి వాడు ఎవడయ్యా? ఎవడు లేడు. బీదలను కనికరించేటువంటి దేవుడు, విధవరాలను ఆదరించేటువంటి వాడు, ఆకలి లేనటువంటిగా ఆహారం ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు. అనాథ పిల్లలను దేవుడు చారతీసేటువంటి దేవుడు, ఏమి లేనటువంటి వారికి దేవుడు తండ్రిగా, అనేక రకాలుగా తోడుగా ఉండి నడిపించేటువంటి దేవుడు. కాబట్టి ఇక్కడ మనము కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటిది, దోచుకున్నటువంటి వారి చేతుల నుంచి మనల్ని తప్పించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మన యొక్క స్థితిని చూసి దేవుడు మనకు సహాయం చేయాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఒకవేళ బాధపడుతున్నారా? ఇక్కడ దోచుకున్నటువంటి వారు, ఆకలి కొనినటువంటి వారు, విధవరాండ్లు, అనాథ పిల్లలు చాలామంది ఈ లోకంలో ఉన్నారు. వాళ్ళందరికీ దేవుడు కాపుదల, భద్రత తోడుగా ఉంటుంది. అనేక మంది చేతుల నుంచి దేవుడు తప్పిస్తాడు, విడిపిస్తాడు. దేవుని వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు మన దేవుడు. అనేకమైనటువంటి వాగ్దానాల ప్రకారముగా దేవుడు నడిపించేటువంటి దేవుడు. దావీదు గారికి ఇచ్చినటువంటి వాగ్దానం ఇప్పుడు దోచుకున్న వారి చేతుల నుంచి అలాగా దేవుడు తప్పిస్తూ వచ్చినాడు, కాపాడుతూ వచ్చినారు. మన జీవితంలో కూడా ఇంకా మనల్ని ఎవరైనా దోచుకుంటూ ఉన్నారా, అవమానపరుస్తున్నారా? అలాగే ఆకలి లేదని నిన్ను అవమానపరుస్తున్నారా? నీ దగ్గర ఇల్లు లేవని, నీకు పేరు లేదని, ప్రఖ్యాతి లేదని అనేక రకాలుగా నిన్ను అవమానపరుస్తున్నారా? నువ్వు ఎవరు లేరని దుఃఖక్రాంతురాలుగా మిగిలిపోతున్నటువంటి వారుగా ఉన్నారా? ఈరోజు వాగ్దానం ఇస్తున్నటువంటి దేవుడు, నేను నీకు తోడుగా ఉన్నాను, వారి చేతుల నుంచి నేను విడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. దావీదు గారిని ఏ విధంగా తప్పిస్తూ వచ్చినాడో అలాగా నీ జీవితంలో కూడా అనేక శ్రమల నుంచి, కన్నీరు నుంచి, దుఃఖము నుంచి, వేదన నుంచి, నిట్టూర్పు నుంచి నిన్ను కూడా తప్పించాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని వాగ్దానం నమ్మదగినటువంటిది. కాబట్టి మనము దేవుని వాగ్దానం వైపు మనము చూసేటువంటి వారముగా ఉండాలి. అబ్రహాము గారు పునాదులు కలిగినటువంటి ఆ పట్టణం కోసం ఏ విధంగా ఎదురు చూస్తూ ఉన్నాడో మనము కూడా దేవుని వాగ్దానాల వైపు, పునాది గల పట్టణం వైపు ఎదురు చూస్తూ ఉండాలి. ఆయన యొక్క వాగ్దానాలు, ఆయన యొక్క నీతి రాజ్యము, పరలోక రాజ్యము నిమిత్తము మనము కూడా ఎదురు చూసేటువంటి వారముగా ఉండాలి. చూడండి, దావీదు వారి ఎడల అనేకమైనటువంటి మేలులు చేస్తూ వచ్చినారు. వారు ఎంత ఈట తీసి తరమాలనుకున్నా, గుంత తీసి గుంతలో వేయాలనుకున్నా, అపహాసించిన, అవమానపరచాలని, లజ్జింప చేయాలని, నిందించాలని ఎవరు ఏ పన్నాగాలు చేసినా సరే, కానీ దావీదు వారికి మేలు చేస్తూ వచ్చినారు. నీ శత్రువును ప్రేమించు అని వాగ్దానం మనం చూస్తాము. మత్తయి సువార్త 5వ అధ్యాయం, నీ శత్రువును దీవించు అని ఇక్కడ దావీదు గారు హృదయానుసారుడిగా ఎందుకు అవుతూ వచ్చినాడంటే, వారిని ఎంత దావీదుకి అపకీర్తి చేస్తున్నా, ఎంత వారిని దావీదు గారిని హింసిస్తున్నా సరే, వారి ఎడల దావీదు గారు చేసినటువంటి మేలులు ఇక్కడ మనం చూస్తాం. చూడండి, కీర్తన గ్రంథము 35వ అధ్యాయము 13వ వచనము. వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనెపట్ట కట్టుకుంటుని, ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటుని, అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది. అతడు నాకు చెలికాడనైనట్టుగా, సహోదరుడైనట్టుగా నేడు నేను నిన్ను నడుచుకొనుచుంటిని. తన తల్లి మృతి నొందినందున దుఃఖ వస్త్రములు ధరించుకుని వలె కృంగుచుంటిని. నేను కూలి ఉండుట చూచి వారు సంతోషించి గుంపు కూడిరి. నీచులను నేనెరిగిన వారిని నా మీదకి కూడి వచ్చి మానక నిన్ను నిందించిరి. చూడండి, ఉపవాసముతో వారి వ్యాధితో ఉన్నప్పుడు ఉపవాస ప్రార్థనలతో ఉన్నారు. వారి యొక్క యోగక్షేమాల గురించి ప్రార్థన చేస్తూ వచ్చినాడు. కానీ ఇక్కడ దేవుని సేవకుడైనటువంటి దావీదు నిమిత్తము, సేవ నిమిత్తము క్షేమము చూసేటువంటి వారు ఎవరు కూడా కనిపించట్లేదు, ఎవరు కూడా కనిపించట్లేదు. వారి నిమిత్తము ఉపవాసం ఉన్నాడు, కృంగిపోతూ వచ్చినాడు. అనేక రకాలుగా వారి నిమిత్తము అనేక పలుమార్లు ప్రార్థన చేస్తూ వచ్చినాడు, కృంగిపోతూ వచ్చినాడు. తన ప్రాణమును ఆయాసపరుచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. వారికి క్షేమము నిమిత్తము ప్రార్థన చేస్తూ వచ్చినాడు. దైవజనులు అలాగే ఉంటారు కదా. అనేక మంది విశ్వాసుల నిమిత్తము వారు కష్టపడి చెమటోర్చి వారు అనేక రకాలుగా నిద్ర ఆహారాలు లేకుండా వారి యొక్క క్షేమం నిమిత్తము ఉపవాస ప్రార్థనలతో కన్నీరుతో ప్రార్థన చేసేటువంటి వారుగా ఉంటారు. కానీ సేవకుడి యొక్క క్షేమము చూసేటువంటి వారు లేరు. మందిరంలో నుండి అనేక మంది విశ్వాసులు సేవకుడి యొక్క క్షేమము చూడరు. వారి యొక్క సుఖభోగాలే, వారి యొక్క అక్రతలే, వాటి కోసమే ప్రయాసపడతారు. కానీ మరి సేవకుడి యొక్క క్షేమము, సేవకుడి యొక్క భద్రత, సేవకుని యొక్క ఆనందము, సేవకుని యొక్క సంతోషము చూసేటువంటి వారు లేరు. సేవకుని చూసి కుళ్ళుతనముగా, సేవకుని చూసి అనేక రకాల ఓర్వలేనటువంటి వారే ఎక్కువగా ఉంటారు. కానీ సేవకుని యొక్క క్షేమము చూసేటువంటి వారు లేరు. అందరు సేవకులు అలాగే ఉంటారని మనం చెప్పలేం. కొంతమంది రోషముగా సేవ చేసేటువంటి ఉంటారు. ఈ లోకంలో వారి యొక్క సొంత కోరికల నిమిత్తము సేవ చేసేటువంటి వారు ఉంటారు. అందరూ ఒకే విధంగా ఆలోచించడానికి వీలు లేదు. నిజమైనటువంటి సేవకుడు దావీదు గారు. కాబట్టి క్షేమము నిమిత్తము నా క్షేమము చూసి ఆనందించేటువంటి వారు దేవుడు గణపరుస్తారు. అలాంటి వారు లేరు, అలాంటి వారు లేరు అని సెలవిస్తున్నటువంటి మాటలు. అలాగే మన యొక్క క్షేమము చూసి అనేక మంది సంతోషముగా ఉన్నారా? ఒకవేళ లేకపోతే, నీ క్షేమము చూసి సంతోషంగా లేకపోతే ప్రార్థన చేయటం మటుకే మనం ఏమి చేయలేము. నీ శత్రు నిమిత్తము ప్రార్థన చేయి, దీవించు, ఆశీర్వదించని దేని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మనం ప్రార్థన చేసేటువంటి వారముగానే ఉండాలి. వారి గురించి భారముగా ఉపవాసముతో కృంగిపోయేటువంటి వారముగానే ఉండాలి. తద్వారాగా దేవుడు ద్వారము తెరుస్తూ ఉంటాడు. కాబట్టి మన క్షేమము, మన యొక్క భద్రత ఆలోచించేటువంటి వారు దేవుని గణపరిచేటువంటి వారుగా ఉంటారంట. ఇలాంటి విశ్వాసులు కావాలి, ఇలాంటి జాబితా కావాలి. దైవజనుల యొక్క క్షేమము, దైవజనుల యొక్క ప్రార్థన జీవితము, దైవజనుల యొక్క సేవ అనుభవం గురించి ప్రార్థన చేసేటువంటి వారు, సేవకుని గురించి నిత్యము ఆలోచించేటువంటి వారు, వారు కావాలి, వారు కావాలి.
అదే విసుగుపోతూ వచ్చినాడు దావీదు యొక్క జీవితంలో. ఇలా నా క్షేమం చూసి ఎవరు కూడా అలాగ సంతోషించేటువంటి వారు, నన్ను సంతోషపెట్టేటువంటి వారు ఎవరు కూడా కనిపించట్లేదని బాధతో దుఃఖంతో ఉన్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. మనకి ఇక్కడ చూస్తే 35వ కీర్తనలో చూడండి, 35వ కీర్తనలో 19-20 వచనంలో చూస్తే, నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించే వారిని కన్ను గీటనీయకము, వారు సమాధానపు మాటలు ఆడరు, దేశమందు నెమ్మదిగా నుండి వారికి విరోధముగా వారు కపట యోచన చేయుదురు, నన్ను దూషించుటకే వారు నోరు పెద్దగా తెరుచుకొనుచున్నారు. ఆహాహా, ఇప్పుడు నీ సంగతి మాకు కనబడినదే అనుచున్నారు. యెహోవా, అది నీకే కనబడుచున్నది కదా. మౌనంగా నుండకము నా ప్రభా, నాకు దూరంగా ఉండకము, నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనము. తర్వాత యెహోవా నా దేవా, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము, నన్ను బట్టి వారు సంతోషించుదురు గాక. ఆహా, మా ఆశ తీరనని మనుషులు వారు అనుకొనక పోదురుగాక అని మృంగివేసిదమని వారు చెప్పుకొనక ఉందురుగాక. నా అపాయం చూసి సంతోషించువారు చాలామంది ఉన్నారు. చూడండి, దేవుని వాగ్దానము దావీదును చూసి ఆహాహా అని అనుకున్నటువంటి వారుగా ఉన్నారు. తన యొక్క జీవితమును చూసి దేవుడు దూరముగా ఉన్నాడని ఎంతగానో విర్రవీగుతున్నటువంటి వారుగా ఉన్నారు. దావీదు ఎడల ఎంతో భయంకరమైనటువంటి కపట ఆలోచన కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఆహాహా అని తనను హేళన చేసేటువంటి వారుగా, ఇక పని అయిపోయింది, దావీదు పని అయిపోయింది, ఇక దావీదు యొక్క జీవితం అయిపోయింది, ఇక చనిపోతాడు, ఇక ఈ భూమి మీద ఉండడు అని కపట ఆలోచనలు పన్నాగములు పన్నుతున్నటువంటి వారికి ఇక్కడ దావీదు గారు సెలవిస్తున్నటువంటి మాటలు, దేవా నాకు దూరంగా ఉండకము, వారిని చూసి ప్రభా నేను ఇలాగో అయిపోవటానికి వీలు లేదు, వారిని ప్రభా మీ చేతులకు అప్పగిస్తున్నాను అని అంటున్నటువంటి ఆ సందర్భంలో ఇక్కడ 35వ కీర్తన లాస్ట్గా, నా నిర్దోషత్వం బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదుగాక, తన సేవకుల క్షేమం చూసి ఆనందించు యెహోవా ఘనపరచబడును గాక అని వారు నిత్యము పలుకుదురు. లాస్ట్గా సేవకుని యొక్క క్షేమము, భద్రత, కాపుదల చూసేటువంటి వారు దేవుని ఘనపరుస్తారు. ఎవరైతే శత్రువు కలిగినటువంటి వారుగా అనేక రకాలుగా దావీదుని హింసించి అవమానపాలు చేసి అపకీర్తి, నిందలు, కపటాయ ఆలోచనలు, గొంతులు వెయ్యాలని అనేక రకాలుగా మోసం చేసేటువంటి వారు, సంతోషించేటువంటి వారు, దావీదు పని అయిపోయింది అని అనుకున్నటువంటి వారు చాలామంది అనుకున్నటువంటి వారికి ఇప్పుడు ఏమంటున్నాడంట, నా నిర్దోషత్వం బట్టి. ఇది మొత్తము ఎలాగ సాధ్యమవుతూ వచ్చిందంటే, ఎంత శత్రువు సమూహము తన చుట్టూ ఉన్నా, ఎన్ని అపాయాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని కన్నీళ్ళు ఉన్నా కానీ నిర్దోషముగా ఉన్నాడు. ఏ పాపం లేనటువంటి వాడుగా ఉన్నాడు. ఏ వారు మాదిరిగా జీవించలేనటువంటి వాడుగా ఉన్నాడు. కీడుకు కీడు చేయలేనటువంటి వాడుగా ఉన్నాడు. మనము కూడా అనేక పలుమార్లు ఎదుటి వాళ్ళు కీడు చేస్తే మనము కూడా కీడు చేయాలని అనుకుంటూ ఉంటాము. కీడుకు ప్రతి కీడు చేయకూడదండి. శత్రు సమూహాలు ఎన్నున్నా సరే మనం శత్రును ప్రేమించాలి. శత్రును ద్వేషించేటువంటి వారుగా ఉండకూడదు. వారి గురించి మనము ప్రార్థన చేసేటువంటి వారముగా, దీవించేటువంటి వారముగా ఉండాలి. తద్వారాగా అనేకమైనటువంటి క్షేమము దేవుడు చూస్తాడు. నీకు క్షేమమును అభివృద్ధిని నీకు దయచేస్తాను. దావీదు దానియేలుకి ఇచ్చినటువంటి వాగ్దానము దేవుడు ఇస్తాడు. క్షేమము, భద్రత, కాపుదల. తన సేవకుని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. దేవుని సేవకులు మనుషులు వదిలిపెట్టిన, విశ్వాసులు వదిలిపెట్టిన, సంఘస్థులు వదిలిపెట్టిన, అనేక మంది వదిలిపెట్టినా సరే దేవుని బిడ్డగా ఉన్నటువంటి సేవకుణ్ణి దేవుడు విడిచిపెట్టడు. అలాగే నిన్ను కూడా విడిచిపెట్టడు. ఎవరిని విడిచిపెట్టడు. దేవుని మీద ఎవరైతే ఆనుకుంటూ ఉంటారో, దేవుని మీద ఎవరైతే ఆశ కలిగినటువంటి వారుగా ఉంటారో దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. దావీదుని అలాగ కంటికి కనుపాపలే తోడుగా ఉండి శత్రు యొక్క సమూహం నుంచి, ఏటల నుంచి, నిందల నుంచి, అపహాసము నుంచి, కపట ఆలోచన నుంచి, భయంకరమైనటువంటి శత్రు పన్నాగం నుంచి దేవుడు తప్పించి కాపుదల భద్రత ఇస్తూ వచ్చినాడు, క్షేమమును ఇస్తూ వచ్చినాడు, ఆశీర్వాదం ఇస్తూ వచ్చినాడు. ఎందుకని నిర్దోషముగా ఉన్నాడు, ఏ పాపం లేనటువంటి వాడుగా ఉన్నాడు. మనము కూడా ఏమొచ్చినా సరే మన యొక్క సాక్ష్యము కోల్పోవటానికి వీలు లేదు. నిర్దోషముగా ఉండాలి, పాపం లేనటువంటి వారముగా ఉండాలి. అప్పుడు దేవుని వాగ్దానం మన యెడల సంపూర్ణముగా నెరవేర్చబడినటువంటిదిగా ఉంటుంది. ఇలాగ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. దావీదు గారి యొక్క క్షేమమును చూసి ప్రభా మీరు సంతోషముతో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. అలాగే తన యొక్క క్షేమము చూసి అనేక మంది సంతోషంగా ఉన్నటువంటి వారు ఉత్సాహం చేసేటువంటి మిమ్మల్ని కనపరుస్తారు అని సెలవిస్తున్నటువంటి మాటలు ప్రభా. అలా ఉన్నాడంటే తన నోట ఏ పాపం లేదు, నిర్దోషముగా ఉన్నాడు ప్రభా. తన చుట్టూ ఎన్ని అపాయాలు, శ్రమలు అన్న ప్రభా అలాంటివి ఎన్నో ఉన్నా సరే ప్రభా మీ యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా, నిర్దోషమైనటువంటి మార్గంలో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు ప్రభా. అలాంటి జీవితము మాకు కూడా దయచేయండి. వాక్యం ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాలలో లోతైన కార్యం జరిగించండి. కీడుకు ప్రతి కీడు చేయకుండా ప్రభా శత్రును ప్రేమించేటువంటి జాలి కలిగినటువంటి మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థన చేస్తూ, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తున్నామని, వాక్యంలో ఎదిగే బిడ్డలుగా సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ, నేను అధీన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.